అయితే న్యాయపీఠం మీద కూర్చుంటున్న సమయాలలో తన భార్య ఒక మాట చెప్పి పంపిస్తుంది, భర్తకు ఒక మంచి సలహా ఇచ్చి పంపిస్తుంది. ఒక పని మీద భర్త వెళ్తున్నప్పుడు, ఒక చోటికి భర్త వెళ్తున్నప్పుడు నిజమైన తెలివి కలిగిన జ్ఞానవంతురాలైన భార్య అయితే మంచి ఆలోచన చెప్పి పంపించాలి.
పంపిస్తారు.
ఇదిగో నువ్వు పలానా చోటుకి వెళ్తున్నావు, అక్కడ అన్యాయంగా నువ్వు ఉండొద్దు, అక్రమంగా నువ్వు ఉండొద్దు, నువ్వు ఇలా చేయవద్దు, నువ్వు యథార్థంగానే నీవు ఉండు అని చెప్పి భర్తకి కొన్ని సలహాలు చెప్పి పంపిస్తుంది భార్య. భర్త ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మంచి సలహా చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే చూడండి, ఈమె కూడా ఎలా తన భర్తకు వర్తమానం పంపిస్తుందో. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతునని అతని యొద్దకు వర్తమానము పంపెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ ఎవరు ఏమని పంపిస్తుందామా? పిలాతు భార్య.
బాధపడుతున్నాను.
పిలాతు భార్య ఏం చేస్తుంది? ఇక న్యాయపీఠం మీద తన భర్త కూర్చుంటాడని తెలిసి, ఎందుకు కూర్చుంటాడు అని అంటే, పస్కా పండగ సమయాలలో ఎవరైనా ఖైదీలుంటే ఆ ఖైదీలను విడిపించుట వాడిక.
న్యాయం సార్.
ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒకడు నీతిమంతుడైన వాడు, ఒకడు ఖైదీ. ఆయన ఖైదీగా చెరసాల్లో ఉన్నాడు. అయితే ఇప్పుడు నీతిమంతుడిని వదిలిపెట్టాలా, దుర్మార్గుని వదిలిపెట్టాలా? బరబ్బా ఏ పని చేసిన వాడు? పట్టణంలో జరిగిన అల్లరి నిమిత్తం, నరహత్య నిమిత్తం. పట్టణంలో అల్లరి జరిగిన, నరహత్యలు జరిగిన కారణం ఎవరు? బరబ్బానే. నరహత్య చేసిన వాడు ఎక్కడైనా మంచివాడు అవుతాడా?
అవడు
అల్లరి చేసేవాడు ఎక్కడైనా మంచివాడు అవుతాడా?
అవడు
కాదు. నరహత్యలు చేస్తున్నాడు, పట్టణాలలో అల్లరి చేస్తున్నాడు. ఇటువంటి ప ఇటువంటి పనులు చేసి దాని విషయంలో ఖైదీగా చెరసాల్లో ఉంచబడిన వాడు. అడగడం వీళ్ళు ఎలాంటి వాళ్ళు అడుగుతున్నారు? నరహత్య చేయవాడిని,
అడుగుతున్నారు
పట్టణాలలో అల్లరి చేయవాడిని అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
యేసుప్రభు వారి ద్వారా ఏ గ్రామంలో అయినా అల్లరి జరిగిందా?
జరగల.
ఎక్కడైనా నరహత్య జరిగిందా?
జరగల.
ఎక్కడైనా ఒక ఇబ్బంది జరిగిందా?
జరగల.
ఎక్కడ ఏమి జరగల.
జరగలేదు.
కానీ ఆయన మాకొద్దు, కావాలి, ఈయన్నే విడుదల చెయ్యండి అని అందరూ కూడా కేకలేస్తున్నారు.
చేయండి.
చాలా అల్లరి జరుగుతుంది. ఏం జరుగుతుందో అర్థం కాల పిలాతుకి. ఇంకా వేయండి, ఆయన్ను సిలువ వేయండి అంటున్నారు. అన్యాయపు మాటలే గెలుస్తాయి.
గెలుస్తాం.
అన్యాయం చేసేవారే గెలుస్తారు. ఇక్కడ కూడా ఆయనలో ఏ తప్పు లేకపోయినా, ఆయన యథార్థంగా ఉన్నా ఆయన మీద ఏమంటున్నారు?
నిందలేస్తున్నారు.
ఖచ్చితంగా నిందలేస్తున్నారు. ఇతడు మరణానికి పాత్రుడు, ఇతడు ఖచ్చితంగా మరణించాలి. ఎవరైతే నరహత్య చేయి చేసి చెరసాల్లో ఉన్నాడో వారిని విడుదల చేసి వారిని అప్పచెప్పేశారు ప్రజలకి. వారిని అప్పచెప్పేసిన తర్వాత యేసు ప్రభు వారిని కూడా ఈయన ఏం చేశాడంటే, మీకు చేతనైంది మీరే చేసుకోండి, ఇంకా నా మాట మీరు ఎలాగా వినలేదు కదా, నా మాట మీరు పట్టించుకోనప్పుడు నేను ఏం చేయగలుగుతాను, నిన్ను ఇంకేం చేయలేను కదా, కాబట్టి మీకు ఏది ఇష్టమైతే అది మీరే చేసుకోండి. వాళ్ళు వేసే కేకలకి భయపడి, ఆ ప్రజలకు భయపడి యేసు ప్రభు వారిని వారి చేతికి అప్పచెప్పేశాడు. వారి చేతికి అప్పచెప్పే ముందు ఒక మాట గుర్తొచ్చింది. తన భార్య ఏమని చెప్పి పంపించింది? తన భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఎందుకంటే ఉదయకాల సమయం నేను కళ్ళలో చూసి బాధపడ్డా. ఏం చూసిందామె?
కల్లో
కలలో చూసింది ఆ నీతిమంతుడు ఎలాంటి వాడా అని. ఆమె ఏమి చూసి కలలో బాధపడిందో తెలీదు, కానీ భర్తకు వర్తమానం మాత్రం పంపింది.
పంపింది.
ఏమనంటే, నేరస్తుడు ఉన్నాడు, నీతిమంతుడు నీ ఎదుటున్నాడు, నీవు ఎవరికి న్యాయం చేస్తావో ఒక్కసారి నువ్వు ఆలోచన చెయ్యి. ఆలోచన చేసి నీవు ఆ నీతిమంతుని జోలికి మాత్రం నీవు పోవద్దు, ఆయన్ను మాత్రం ఆయనకి ఏది శిక్ష నువ్వు విధించవద్దు, జాగ్రత్త, ఎందుకంటే నేను చూసా, నేను బాధపడ్డా అని ఒక మంచి సలహా ఇచ్చి పంపించింది చూసారా.
పోక
ఆ సలహాను బట్టి పిలాతుకు ఆలోచన వచ్చింది, నేను ఈ పని చేయకూడదు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నది కానీ తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పాను.
పిలాతు అల్లరి ఎక్కువ తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తము గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పుడు తన భార్య చెప్పి పంపించింది కదా, నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు అని. అది గుర్తొచ్చి ఆయన ఏం చేస్తాడో తెలుసా? ప్రజలందరి దగ్గరకు వచ్చి, నేను ఎంత ప్రయాసపడినా కూడా వ్యర్థమైపోతుంది కాబట్టి ఆయన అని గ్రహించుకొని ప్రజలందరి ఎదుటికి వచ్చాడు. కాబట్టి మీ ఎదుటి నా చేతులు కడుక్కుంటున్న పాపం నా చేతికి అంటకూడదు. ఒకవేళ శిక్షించమని చెప్పడం కూడా పాపమే.
పాపం కాబట్టి నా చేతులకి ఆ పాపం అంటకుండా ఉండాలి కాబట్టి ఇదిగో మీ మీ ఎదుటనే నా చేతులు కడుక్కుంటున్నా. ఇప్పుడు అపరాధిని నేను కాదు, నిరపరాధిని. ఏ దోషం నాలో లేదు. నీతిమంతుని అప్పచెప్పానని దోషం నాలో లేదు. పిలాతు విడిపించడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. నీతిమంతుడైన వాడి జోలికి నేను వెళ్ళొద్దు. ఒక మాట ఉండొచ్చు, మనుషుల చేతిలో అయినా పడొచ్చు, కానీ దేవుని చేతిలో పడి ఎవరు గెలవలేము. అది చాలా భయంకరమైనది దేవుని చేతిలో పడితే. ఇంకా పిలాతు భార్య కూడా చెప్పింది, అయ్యా నువ్వు ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి నువ్వు వెళ్ళొద్దు. ఆయన జోలికి నువ్వు వెళ్ళావంటే, ఆయనకి ఏదైనా అన్యాయంగా నువ్వు తీర్పిచ్చావంటే నీవు బాధపడాలి, నేను బాధపడాలి, మన కుటుంబం అంతా బాధపడాలి, మనం శ్రమ అనుభవించాలి, కష్టం అనుభవించాలి. కాబట్టి జాగ్రత్త, ఆయన్ను బట్టి నేను ముందుగానే బాధపడితిని కాబట్టి జాగ్రత్త అని చెప్పిన మాటను బట్టి పిలాతు ఆలోచన చేశాడు, ఆయన నీతిమంతుడని కనుక్కున్నాడు.